వెనక్కి రండి, వస్తుంది. అదేముందిలే మాకు, అదేముంది, నిలబెడతా సార్. వెనక్కి సార్, అటు నిలబడండి సార్ ఒకసారి. సార్ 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 కెమెరాలు వస్తాయి, వెనక్కి రండి. చేశారా? జయ జయ ఒక రోజు వెనక్కి వస్తుంది. పోతాం తమ్ముడు, వెనక్కి రా, వెనక్కి రా.
వెనక్కి జాబ్ అయిపోయింది కానీ.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వర్దే లాలే జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్దే లాలే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సందర్భంగా మీకు అందరికీ తెలుసు, మనందరికీ కూడా 2011 మార్చి 12వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి చాలా గొప్పగా పార్టీని నడిపిస్తున్నటువంటి యువ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సందర్భంలో మీ అందరికీ కూడా జ్ఞాపకం ఉండే ఉంటుంది, మేము జగన్మోహన్ రెడ్డి గారితో నడవడం, పార్లమెంట్ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయవలసిన పరిస్థితి వచ్చాను. అది చాలా విషమ అయినటువంటి పరీక్ష నాకు. ఒక పార్లమెంట్ సభ్యుడిగా భారతదేశంలో ఏ కొద్ది మందో చేస్తున్నారు. హెచ్ఎన్ బహుగుణ ఇందిరాగాంధీకి ఆయనకి పడక చేశారట, మళ్ళీ తిరిగి ఎన్నిక కాబడ్డారు. కేసీఆర్ గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసము వైఎస్ఆర్ని ఎఫ్ఐఆర్లో పెట్టిన సందర్భంగా నేను చేయడం జరిగింది. 17 మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేయడం జరిగింది. ఎంపీల్లో ఒక్కడు మాత్రమే చేయగలిగాను. అది నాకు చాలా విషం పరీక్ష. కాకపోతే నాకు గౌతమ్ బాబు పర్వాలేదు డాడీ, మనం జగన్తోనే నడుద్దాం, ఏమైనా పర్వాలేదని ఒక ధైర్యం ఇచ్చాడు. కాబట్టి నేను ఆ రోజు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయగలిగాను. అది నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉన్న పరిస్థితుల్లో నన్ను కావాలంటే అట్లా అంటే నేను నా పేగులు బయటకు వచ్చే పరిస్థితి.
కానీ ధైర్యం చేసి నేను చూశాను జగన్మోహన్ రెడ్డిని ఓదార్పు యాత్రలో చూశాను.
చూసాను.
తనలో ఉన్నటువంటి పట్టుదల, నాయకత్వ లక్షణాలు, మనిషిలో అసలు ఎంత దృఢ సంకల్పం, పేదల పట్ల ఉన్నటువంటి తన ప్రేమ అభిమానాలన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తారు. మన భాష నేను తండ్రి గారు అట్లానే అనడం చేత కాదు నాకు, అది అనాలంటే అనొచ్చు, కానీ మన భాషలోనే వాళ్ళ నాయన లేని లోటు తీరుస్తాడు ఈ అబ్బాయి, అందువల్ల తప్పనిసరిగా ఇతను వెంబడి ఉండాల్సిందే, మనకేమైనా పర్వాలేదు అనే ఒక పోతుంది. 175కి 175 అసెంబ్లీ స్థానాలు, బహుశా 25 పార్లమెంట్ స్థానాలు కూడా గెలుచుకునే దానికి అవకాశం ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నాను.
జాతకం చెప్పేసాము.
నెల్లూరు జిల్లా ప్రముఖంగా నేను చెప్తున్నాను, మనకు 10కి 10 స్థానాలు సంపాదించాము లాస్ట్ టైం.
జాతకం.
ఇప్పుడు కూడా అదే పద్ధతిలో గెలుచుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. కొందరు ఏదో భ్రమలతోటి వేరే పార్టీలు చేరుండొచ్చు, కానీ వాళ్ళకి శృంగభంగం జరుగుతుంది. శృంగభంగం డబ్బులే కాదు ప్రాధాన్యం, ప్రజల మనస్సులో ఉండాలి. నువ్వు ప్రజలు చంద్రబాబుకి ఎవరు వేస్తారండి ఓట్లు? అందుకనే కదా ఆ పవన్ కళ్యాణ్ని ఆయన మోడీ గారిని తీసుకొని వచ్చి ఏదో చెప్పించబోతున్నారు. మీకు ఏ ముఖంగా చెప్తారు? సిగ్గుచేటు కదండి ప్రధానమంత్రి గారికి కూడా చెప్పిన వాగ్దానం నెరవేర్చకుండా తిరిగి మళ్ళీ తగుదనమ్మా అంటూ వచ్చి ఓటు అడగడం అనేది నిజంగా సిగ్గుచేటు అనే విషయం. ప్రధానమంత్రి గారు కూడా ఆయన పెద్ద మనసు చేసుకుని ఇంకా కొన్ని కార్యక్రమాలు మంచిగానే చేస్తున్నాడు ఆయన, కానీ ఆంధ్ర రాష్ట్రానికి తీరని అన్యాయం చేశాడు. తప్పనిసరిగా వాగ్దానాలన్నీ నెరవేరుస్తానని చెప్పి ఈనాడు ప్రజల దగ్గరకు రావాల్సిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఏది ఏమైనా సరే మనమందరం కూడా చిత్తశుద్ధితోటి, దృఢ సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థులందరినీ గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, బహుశా మీరు అందరూ ఉన్నారు కాబట్టి టెలికాస్ట్ చేస్తారు కాబట్టి చెప్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, పొరపాటు చేయొద్దు. 175కి 175 అసెంబ్లీలు, 25 పార్లమెంట్ గెలిపించవలసిన బాధ్యత మన అందరి మీద, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఉందని కూడా మనం చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.